జై జగదాంబ, జై చండీ మాతాకి, చండీ మాతాకి, జై చండీ మాతాకి, జై చండీ మాతాకి, జై తపాల నరసింహ స్వామికి, జై తపాల నరసింహ స్వామికి, జై తపాల నరసింహ స్వామికి.
కనబడతలేదు. కొంచెం ఇటు. ఓకే. గట్టిగా స్లోగన్స్, గట్టిగా రజనీకాంత్ అన్న. అది ఇప్పుడు సూపర్.
ఏం?
చూసినా, చూసినా.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై తెలంగాణ! జై శ్రీరామ్! జై తెలంగాణ!
ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. జై చండీ మాతాకి, జై చండీ మాతాకి, జై చండీ మాతాకి.
జై తపాల నరసింహస్వామికి! జై తపాల నరసింహస్వామికి! జై తపాల నరసింహస్వామికి! అఖండ దీపానికి! అఖండ దీపానికి!